ఏమిటి అంత ఆలోచ ఎవరొతరు వారు అయినా చేతులు ఏమిటి వంద రూపాయలే ఉద్యోగం దొరకలేదని ఇంత నిజానికి పాల్పడతావా అత్తయ్యా అమ్మయా అమ్మయ్యా నువ్వు నా ఇంట్లో ఉండాలని పని రాదు నువ్వు అంగరా చేయాలనుకున్నాను అప్పుడే చింతకొమ్మలు కూడా పెట్టవనమాట ఉండండు నీ పని చెప్తాను ఇదంతా నా దురదృష్టం అనుమానాలతో ఆశ్రయించుకుని ఆడపడని దిక్కులు ఎందులాంటి సూర్యకాంతాలు వీధికి ఒక్కరు ఉంటే చాలు పూటకు పది మంది ఆత్మహత్య చేసుకుంటారు మీరేం బాధపడకండి ఇలాంటి కొంపల్లో జీవోత్సవంలా బ్రతికే కంటే మీకు వేరే ఆశ్రయం దొరికే వరకు నా రూమ్ లోనే ఉండండి కలో గంజం ఇద్దరం కలిసే గుడ్ ఏమిటయ్యా రాఘవ మరీ ఇంత ఆలస్యంగా ఇంటికి రావడం లేదు అత్తగారు నీ పక్కనున్నది ఎవరు ఆడపిల్లలా ఉంది ఇలా వెళ్తున్నారు అమ్మ ఆడపిల్ల అవునండి అందంగా ఉంది కూడా అవునండి అయ్యో అయ్యో మర్యాదస్తులు గదాన్ని గదర్కిస్తే ఇలా అమ్మాయిలు వెంట బయటకు వస్తావా అదేం పాలే అలా నువ్వు బ్రహ్మచారి అమ్మాయి మరి నీకు నీకు కాలేదు ఇక నువ్వు ఇంట్లో ఉండాలి వీళ్ళు అంతే అది కాదండి ఆయన నన్ను నేను వెళ్ళాను నువ్వే అతను మేనసు గారు వారు నాకు వేలు విడిచిన మేనత కూతురు ఏమిటండి మళ్ళీ చెప్పు కాదండి అండి అవునండి ఇవి నాకు వేలు విడిచిన మేనస కూతురండి కాలు విరిగిపోయి మా మామగారు ఆరు నెలల క్రితం మరణించారండి కోర్టు పనులు చూసుకుంటూ ఇవిడు కోల ఉండిపోయింది ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది కదండి తీసుకొచ్చాను ఇలా అయితే ఎన్నాళ్ళని నీ గదిలో వండించాలే కాదు అదేంటారు అవునయ్యా కష్టాల్లో ఉన్న ఆడపిల్లని పోల వెల్లుల్లో వదిలేసి నువ్వు ఇక్కడ పోలవరం ఈ గదిలో పులుకుతూ కూర్చుంటావా మేనమామ కూతురు సగం పెళ్ళ కింద లెక్క తెలుసా మావారు నాకు మేనమావ కొడికి చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు సరే ఎప్పటికైనా బుద్ధి వచ్చి తీసుకొచ్చావు వెళ్ళాలి లోపలికి చూడమ్మా బావ కదా అని మరీ నెత్తికెక్కించుకుంటూ ఈసారి నిన్ను వదిలి వస్తే మా వారికి నేను చేసినట్టు రోగం కుదురుతుంది పొద్దుపోయింది ఈ లోపలికి వెళ్ళండి లోపలికి వెళ్ళగానే పది గొప్ప కొట్టుకోండి త్వరగా వదిలేసింది నీ అదృష్టం ఇవ్వండి రండి మేనత కు రండి ఆపద్ధర్మం కోసం అబద్ధం అడాల్సి వస్తుంది మీరు ఏమైనా కోరు కదా అవిడే వాళ్ళు చేస్తుంది అదే అవిడే వాళ్ళని చేయదండి చెప్పాను కదా మేనత కూతురని విడిచిన నాకున్నది ఒకటే మాత్రం మీరు ఇష్టం తీసుకున్న నేను చాలా తీసుకుని బయట పెట్టుకుంటున్నానండి నాకు ఇది అలవాటే యూ డోంట్ వరీ అబౌట్ మీ నో అంబ్రెస్మెంట్ రిలాక్స్ గుడ్ నైట్ గుడ్ నైట్ గుడ్ నైట్ లోపల కట్టేసుకోండి నేను పొరపాటు లోపలికి వస్తే ప్రమాదం యువర్ రైట్ గుడ్ నైట్ గుడ్ నైట్ యువర్ రైట్ గుడ్ నైట్

వెళ్ళి మీ బావకి కాఫీ అమ్మా అదేమిటమ్మా కళ్ళంతా ఎర్రగా ఉన్నాయే రాత్రి అంతా నిద్రపోలేదా లేదండి అవునులే కొత్త చోటు కదా ముందులో అలాగే ఉంటుంది నిద్ర పట్టదు వెళ్ళి మీ బావకు కాఫీ పెట్టియమ్మా